ఆముదం. ఆముదంలో ఎన్నో గుణాలు ఉన్నాయి. ఇది యాక్చువల్లీ ఆముదంలో చాలామంది నన్ను అడుగుతుంటారు, ఆముదం చాలా అందులో it's a poison కదండి అని. అవును, ఆముదంలో రైసిన్ అనేది ఒకటి ఉంటుంది, అది పాయిజనే. కానీ దాన్ని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించాలి. అంటే అది పాయిజన్ కదా అంటే అందులో పాయిజన్ డైరెక్ట్గా ఉండదు, ఆ ప్రాసెస్ వేరేగా ఉంటుంది. ఈ ఆముదాన్ని తాగాలి అంటే ఆముదం అనగానే అందరు గుర్తొచ్చేది ఏంటంటే ఆముదం తాగేయాలి, తాగేస్తే మోషన్స్ అయిపోతాయి, ఓన్లీ విరేచనం కోసం మాత్రమే ఆముదం, లేకపోతే అసలు అది అవసరం లేదు అనే దాంట్లో ఉన్నారు. ఆముదం తాగాల్సిన అవసరమే లేదు. మన చర్మం మీద పెట్టుకుంటే అది లోపలికి వెళ్ళిపోతుంది, అది లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది అన్నమాట. ఏ ఆయిల్ కూడా అంత డీప్ టిష్యూ సెల్ లెవెల్లోకి ఏ ఆయిల్ వెళ్ళలేదు. ఒక్క ఆముదం మాత్రమే మీకు లోపలికి, అంటే పైన అప్లై చేస్తే లోపలికంటా వెళ్ళేది ఒక్క ఆముదం మాత్రమే వెళ్తుంది. కాబట్టి ఆముదానికి ఉన్న గుణం ఏంటంటే ఇక్కడ పెడితే ఈ లోపలికి వెళ్ళిపోద్ది అన్నమాట. మీ లోపల మీ మజిల్, మీ టిష్యూస్లోకి, మీ బోన్స్ లోపలికి కూడా వెళ్ళిపోతుంది. అంత బాగా పనిచేస్తుంది. కళ్ళకి రాసుకుంటే మంచి నిద్ర పడుతుంది. ఎవరైనా నిద్ర లేని వాళ్ళు మనం నావెల్లో అంటే బొడ్డులో 2-3 చుక్కలు వేసుకొని మనం రాత్రి పడుకునే ముందు కొంచెం చిన్నగా ఇలా మసాజ్ చేసుకొని పడుకుంటే చాలా మంచిది. ప్రొద్దున్నే సాఫీగా విరోచనం అవుతుంది. అంతేకాకుండా మనకి యాక్టివేషన్ అవుతుంది, అంటే సిస్టమ్ మనకు చాలా మంచిస్తుంది. ప్యాంక్రియాస్కి చాలా మంచిది, లివర్కి చాలా మంచిది, అలాగే ఈ పొట్టలో ఉన్న భాగాలన్నింటిలో కూడా చాలా చాలా మంచిది. ఆముదం తాగితే ఏమి రిజల్ట్ ఉందో అలాగే నాభిలో వేసుకుంటే కూడా అంతే రిజల్ట్ ఉంది. మోకాలు నొప్పి వచ్చిందనుకోండి రాసుకోవచ్చు, దెబ్బలు తగిలినాయి అనుకోండి పిల్లలకి పైన రాశారనుకోండి చక్కగా మెత్తబడిపోతుంది, తొందరగా పుండు తగ్గిపోతుంది, తొందరగా మానిపోతుంది. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటి ఇది ఉండదు. ఇంకా ఈ ఏదైతే ఉందో ఈ అరుణయోగ ఆముదం చాలా స్వచ్ఛమైంది, చాలా ప్యూర్ అన్నమాట. అందులో ఎంతవరకు దాంట్లో ఉండాలో అంతవరకు కలిపి మేము చేస్తాం.